Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం జాల్నా, మహారాష్ట్రలోని జాల్నా మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ జాల్నా మార్కెట్లో వచ్చేసి ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా ధరలు చూసుకుంటే మటుకు సూపర్గా వెళ్తున్నాయండి ఇక్కడ జాల్నా మార్కెట్లో కూడా మహారాష్ట్రలో. ఇంకా ఈ తారు రకం క్వాలిటీ ఇరవై కేజీల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. Two hundred rupees to five hundred rupees వరకు అయితే ఈ తారు రకం క్వాలిటీ కొనుగోలు చేస్తున్నారు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Five hundred fifty rupees to seven hundred fifty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ జాల్నా మార్కెట్లో. ఇంకా అలాగే టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Eight hundred rupees to thousand rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు జాల్నా మార్కెట్ మహారాష్ట్రలో ఇరవై కేజీల బాక్సు. ఎక్కువగా క్వాలిటీ ఉంటే మాత్రం ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు ఈ ధరలు అనేది ఎక్కువగా కొనసాగుతున్నాయి. ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల ఎనభై, వెయ్యి రూపాయలు అయితే పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.